పల్నాడు జిల్లా పాలపాడులో కాలువ వద్ద తల్లి అనుమానాస్పద స్థితిలో మృతి చెందగా కుమారుడు గల్లంతయ్యారు. రొంపిచెర్ల మండలం కొత్తపాలేనికి చెందిన శ్రీకాంత్, నాదెండ్లకు చెందిన త్రివేణిలకు 3 ఏళ్ల క్రితం వివాహమైంది. వారికి 7 నెలల చిన్నారి శరత్ సంతానం. నిన్న అర్ధరాత్రి చిన్నారికి అనారోగ్యంగా ఉందని భార్య త్రివేణి, కుమారుణ్ణి ద్విచక్ర వాహనంపై నరసరావుపేట ఆసుపత్రికి శ్రీకాంత్ తీసుకువెళ్లాడని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. ఎంతసేపటికి వారు ఇంటికి రాకపోవడంతో శ్రీకాంత్ తల్లిదండ్రులు త్రివేణి, అన్న వదినలకు ఫోన్ ద్వారా సమాచారమిచ్చారు. హుటాహుటిన వారు నరసరావుపేటకు చేరుకున్నారు. అయితే మార్గమధ్యలో పాలపాడు వద్ద వాహనం అడ్డు వచ్చి భార్య, కుమారుడు కాలువలో పడిపోయారని శ్రీకాంత్ అంటున్నారు. ప్రమాదంలో భార్య త్రివేణి మృతి చెందగా కుమారుడు గల్లంతైనట్లు పోలీసులకు తెలిపారు. దీంతో నరసరావుపేట గ్రామీణ పోలీసులు కాలువలో గాలింపు చర్యలు చేపట్టారు. త్రివేణి మృతదేహాన్ని నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. శ్రీకాంత్, త్రివేణిలకు పెళ్లైన నాటి నుంచి మనస్పర్ధలు ఉన్నాయని, భార్య కుమారుణ్ణి హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరిస్తున్నాడని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు.
10ంటికి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్నారు అని చెప్పి వాళ్ళ అత్త మామ చెప్పారు. మాకు పూర్తి విషయం అయితే మాకు అసలు తెలియదు. 10:30కి అట్లా జరిగిందంట. 11ంటికి వెళ్ళి వాళ్ళ మామగారు కాలువలో వెళ్తుంటే కాలువలో నుంచి బయటికి తీసుకొచ్చారంట. మరి ఆ టయానికి వెళ్ళిన అమ్మాయి వాళ్ళకి ఎలా దొరికింది, వాళ్ళు ఎలా తీసుకొచ్చారు? మా అమ్మాయిని అయితే వాళ్ళు కావాలని చంపి ఇలా చేశారు. ఇంకా మా అబ్బాయి దొరకలేదు. మాకు న్యాయం చేసి మా అమ్మాయిని మాకు తెచ్చిమని కోరుతున్నాం అందరినీ.
చెల్లికి పెళ్లి చేశాం ఇక్కడ కొత్తపల్లి దగ్గర. పెళ్ళైన కానీ ఇంటికి రాడంట. వాళ్ళకి ఏదో మనస్పర్ధలు, మాకు ఎప్పుడూ చెప్పింది లేదు. 3 రోజుల క్రితం ఇట్లా మా మిస్సెస్కి ఫోన్ చేసింది, ఏదన్నా ఇట్లా ఇట్లా 2 రోజులు చెప్పదలుచుకోలేదు నీకు, ఇట్లా జరుగుతుంది ఇంట్లో, వారానికి ఒకసారి ఇంటికి వస్తాడు, పిల్లోడిని అసలు ఎత్తుకోడు, పిల్లో డెలివరీ అయినా ఇంటికి అసలు చూడటానికి కూడా రాలేదు, మేము మనల్ని పిలిపించి మాట్లాడదాం అనుకున్నా 3 రోజుల క్రితం చెప్పింది. మేము మాట్లాడదాం తీరా వచ్చి మాట్లాడే టయానికి ఇలా చేసి పెట్టారు. మాకు ఇలా జరిగిన సంఘటన మీద అనుమానాలు ఉన్నాయి, మాకు ఏదో న్యాయం చేయాలి పోలీసు వారు, మాకు ఏదైనా తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మా పిల్ల అయితే కాలువలో పడింది కాదు, కావాలని చంపి వాళ్ళు నాటకం ఆడుతున్నారు. కాలువలో పడిపోయింది, పిల్లని కూడా చంపేశారు. తెలివిగా వెళ్ళి ఒక్కడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చున్నాడు, వెళ్ళి హాస్పిటల్ కాడికి కూడా రాలేదు.